హాయ్ అండి, నేను మీ సంధ్య, తండాలో తెలుగమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ఫ్రైడే రో వ్లాగ్ అండి. టైం అయితే ఇక్కడ ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఈ రోజు వ్లాగ్ ఏంటనంటే మా హస్బెండ్ ఏం వర్క్ చేస్తాడు, తను వర్క్ చేసేటప్పుడు ఏం ఫాలో అవుతాడు అనేది నేను 8 ఇయర్స్ నుంచి చూసి తెలుసుకున్నవి మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్లో షాప్ పెట్టాలి అనుకునే వాళ్ళకి, బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎవ్వరు స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వ్లాగ్ చాలా బాగుంటుంది. ఇంకా ఈ రోజు వ్లాగ్ ఇక్కడిలోకి వచ్చేస్తే ఏం జరుగుతుందంటే, ఇక్కడ మా హస్బెండ్ అయితే నేను మార్నింగ్ చేసిన పప్పు కర్రీస్ ఆఫ్టర్నూన్ అయితే తినడంటండి. ఎందుకంటే అప్పుడప్పుడు ఆయిల్ ఫుడ్స్ కూడా తినాలంట, ఇలా పులిహోరాలు కూడా తినాలంట. అందుకైతే మధ్యాహ్నం తను అలా పులిహోర కలుపుకున్నాడు. ఈవినింగ్ నేను పిల్లల కోసం అయితే స్నాక్లోకి పాప్కార్న్స్ వేసి ఇచ్చాను. పాప్కార్న్స్ ఎందుకు షేర్ చేశానంటే, లాస్ట్ టైం నేను పాప్కార్న్స్ కడాయిలో చేసినప్పుడు అలా కడాయిలో చేయొద్దండి, కుక్కర్లో చేయండి అని చెప్పారండి. ఇంకా అందుకు నేను ఈరోజు కుక్కర్లో చేశాను. చేసిన తర్వాత మాత్రం ఏ దాంట్లో చేస్తే ఏమవుతుంది, రెండిట్లో ఒకటే వచ్చాయి కదా అనిపించింది అనమాట. ఇంకా తర్వాత మా హస్బెండ్ వర్క్ వచ్చేసి టెంట్ హౌస్ నడుపుతాడండి. అంటే మ్యారేజెస్ నుంచి చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా పెద్ద పెద్ద ఫంక్షన్స్ అయినా A to Z ఫంక్షన్స్కి సంబంధించిన ప్రతి ఒక్క టెంట్ హౌస్ సామాను మేమైతే అరేంజ్ చేస్తాడనమాట. అరేంజ్ చేసి తీసుకెళ్ళి తీసుకొస్తాడండి. ఈ షాప్ రన్ చేయబట్టి మా హస్బెండ్ వచ్చేసి 15 ఇయర్స్ అయిపోయింది, సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాడు. మా హస్బెండ్ బిజినెస్ పెట్టే వాళ్ళకి ఒక్కటే చెప్తాడండి, తనైనా ఒక్కటే ఫాలో అవుతాడు. ఏమంటాడంటే, మీరు ఫస్ట్ ఒక బిజినెస్ పెట్టాలి అనే ఆలోచన మీకు వచ్చినప్పుడు కంపల్సరీ మీరు వాటి ప్రాఫిట్స్ కంటే ముందు బ్యాక్ ఎండ్లో దానికి ఎంత నష్టం వస్తుంది అంటే ఎలా ఎటువైపు నుంచి చిన్న చిన్న ఇష్యూస్ అయినా చిన్న చిన్నవైనా నష్టాలైనా ఎలా వస్తాయి అనేది ఫస్ట్ ఆలోచించాలని చెప్తాడు. ఎందుకనంటే ఒక బిజినెస్ ఒకసారి మనం పెట్టేసిన తర్వాత అది సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలి అంటే ప్రాఫిట్ కంటే ముందు నష్టాలనే మనం ఎంచుకోవాలండి. ఎంచుకుంటే తర్వాతనే మనం ప్రాఫిట్ని చూడగలుగుతామని మేము బాగా నమ్ముతామన్నమాట. ఇంకా మా బిజినెస్ వచ్చేసి ఎలా రన్ అవుతుంది, ఎలా బ్యాక్ ఎండ్ వస్తాయంటే ఫస్ట్ అయితే చెప్తాను చూడండి. మా టెంట్ హౌస్కి వచ్చేసి ఫస్ట్ పోయేది ఎక్కువగా అంటే కుర్చీలు అండి. చైర్స్ అయితే బాగా ఇరిగిపోతాయి అనమాట. మీరు వీడియో స్టార్టింగ్లో కూడా చూసారు కదా, ఒక చైర్ ఎలా ఇరిగిపోయిందో, అలాంటివి చాలా విరిగిపోయే వస్తాయి. ఇలా చైర్స్ మధ్యలో పెట్టి పంపించేస్తారు. ఎందుకనంటే మేము ఎక్కడ మనీ కలెక్ట్ చేస్తామో అనేసి అలా కొంతమంది అయితే చెప్పకుండా కూడా పంపిస్తారండి. కొంతమంది అయితే చెప్పి హాఫ్ అమౌంట్ అయినా కట్టి పంపిస్తారనమాట. ఇంకా తర్వాత అయితే ఫస్ట్ నష్టం అయితే అక్కడ వస్తుందండి. సెకండ్ ఏంటనంటే ఇక్కడ మేము పైపులు మోస్తున్నాం కదా, ఆ పైపులు చిన్న గాలి వచ్చినా కింద పడిపోయి ఆ పైపులు మొత్తం ఎక్కడివక్కడ ఇరిగిపోతాయండి. దాంట్లో మళ్ళీ రిపేర్ చేసుకోవాలి. థర్డ్ నష్టం ఏంటి వస్తుందంటే కంపల్సరీ గాలి వచ్చినా వర్షం వచ్చినా ప్రతి క్లాత్ డట్టిగా అయిపోతాయండి. కంపల్సరీ వాష్ చేసుకోవాలి, కుట్టుకోవాలి. ఇంకా ఫోర్త్ది ఏంటనంటే ఎప్పటికప్పుడు డిజైన్స్ మారుస్తూనే ఉండాలి. టెంట్ హౌస్ అంటే అంత సామాన్యమైనది కాదు, ఎప్పుడు ఒకేలా ప్రజెంట్ చేస్తే ఎవ్వరూ తీసుకోరు. అందుకోసం అయితే ప్రతి నిత్యం పని చేస్తూనే ఉండాలి. ఏంటనంటే ఫ్లవర్ డెకరేషన్ ఎంచుకుంటూనే ఉండాలి, మారుస్తూనే ఉండాలి.
ఇంకా మా బ్యాక్ ఎండ్లో అయితే ఇవే వస్తాయండి. ఇంకా చాలా చెప్పని కూడా చాలా వస్తాయి, చిన్న చిన్నవి పెద్ద పెద్దవి కూడా చాలా వస్తాయి. అది నేను మాకు జరుగుతున్నాయి మీకు ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. మీరు కూడా ఎవరైనా బిజినెస్ పెట్టాలి అనుకుంటే ఏ బిజినెస్ అయినా సరేనండి, అది శారీస్ బిజినెస్ అయినా, టెంట్ హౌస్ అయినా, కిరాణమైన ఏదైనా బ్యాక్ ఎండ్లో ఎలా వస్తాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నష్టాలనే ఎంచుకోండి. నష్టాలు ఎలా రావచ్చు అనేది మీరు ఊహించగలిగితే కంపల్సరీ సక్సెస్ఫుల్గా మీరు ఏ షాప్ అయినా పెట్టినా కానీ ఈజీగా రన్ చేస్తారని నేను పూర్తిగా నమ్ముతున్నాను. దగ్గరుండి చూస్తూ చెప్తున్నాను అనమాట మీకైతే. ఇంకా ఈ రోజైతే ఫ్రైడే రోజైతే నేను ఇంకా వీళ్ళైతే ఈవినింగ్ అయితే వచ్చారండి. రాగానే మార్నింగ్ నుంచి వీళ్ళైతే సరిగ్గా అంటే మార్నింగ్ నుంచి వీళ్ళకి చాలా స్ట్రెస్సే ఉందన్నమాట ఈరోజు. ఎందుకంటే ఒక్కొక్క ఫంక్షను బాగా సతాయిస్తుందండి, అలాంటి ఫంక్షనే ఈరోజు కూడా అనమాట. అందుకు నేను కూడా బాగా హెల్ప్ చేస్తున్నాను వీళ్ళకైతే. ఇంకొకటండి, ఎవరు షాప్ పెట్టాలనుకున్నా ఏది చేయాలనుకున్నా ఫస్ట్ అయితే మీరు ఆ పని పూర్తిగా మీకు వచ్చి ఉండాలి. ప్రతిదీ మీరు హెల్పర్స్ చేస్తేనే ఆ షాప్ రన్ అవుతుంది అనుకుంటే ఆ షాప్ ఎప్పటికీ రన్ కాదండి. ఎందుకనంటే బాగా బాగా గుర్తుపెట్టుకోండి, ఒక షాప్ మీరు రన్ చేయాలి అంటే ఆ షాప్ గురించి మీకు పూర్తిగా తెలిసి ఉండాలి. మీరు ఒక కుకింగ్ బిజినెస్సే చేయాలనుకోండి, ఆ కుకింగ్ మీకు పూర్తిగా వచ్చి ఉండాలి. ప్రతిదీ పని వాళ్ళే వచ్చి చేయాలంటే అది కుదరదండి. అందుకైతే మేము ప్రతి పని మేము చేసేటట్టే చూస్తాము, ప్రతి పని మాకు వచ్చనమాట దీంట్లో. అందుకు నేను ప్రతిసారి వెళ్ళి చేస్తానండి ఈ పని అయితే. మా పని ఏంటంటే అప్పటికప్పుడు వెళ్ళేసి అలా చేసి వెంటనే వచ్చే పని కాదండి, ఎప్పటికప్పుడు వెయిట్ లిఫ్టింగ్ పని కాబట్టి ప్రతిసారి వాళ్ళకి నేను హెల్ప్ చేయాల్సిందే, ఆ ప్రాక్టీస్ నాకు ఉండాల్సిందే అనమాట. అలా ప్రాక్టీస్ లేకపోతే కూడా మా హస్బెండ్ చాలా కోపం వస్తుందండి. ఇంకా మా బిజినెస్ అయితే అదే అనమాట. బిజినెస్ చేసే వాళ్ళకైతే కంపల్సరీ మీరు ఏ బిజినెస్ వంట బిజినెస్ చేసినా సరే ఆ వంట మీకు పూర్తిగా వచ్చాయి అనుకుంటే మాత్రమే మీరైతే ఏదైనా చేయండి అని అయితే నేను చెప్తాను. ఇక్కడైతే మాకు ఈ పనులు మొత్తం వచ్చండి, మ్యాక్సిమం టైమ్స్ మేము కూడా చేసుకుంటాము. ఇంకా అందుకు వీళ్ళు వచ్చినప్పుడు కూడా పూర్తిగా చేస్తామన్నమాట. ఎందుకనంటే మన పని మనం చేసుకుంటేనే కొన్ని బాగా అర్థమవుతాయి, కొన్ని నీట్గా వస్తాయి అన్నమాట. ఇంకా ప్రతిదీ మనమే చేయలేము కదా అని అనుకోవచ్చు. అలా మనం చేయలేనప్పుడు ఇలా హెల్పర్స్ కూడా ఉంటారండి. ఇంకా మా దగ్గర ఈ సంవత్సరం మేము ఈ రెండు డెకరేషన్స్ పెట్టాము. ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.